అందరికీ నమస్తే. దద్దోజనం దద్దోజనం ఒకసారి ఇలాగ ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుందండి. మనం ఇది ఇప్పుడు అమ్మవారికి కూడా నైవేద్యంగా పెట్టడానికి కూడా యూజ్ అవుతుంది. మనకు చాలా రెసిపీస్ చేస్తూ ఉంటాం కదా, అందులో ఒకటి ఈ రెసిపీ కూడా చేసి పెట్టుకోవచ్చు మనము. ఇలా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనం దీంట్లో దానిమ్మ గింజలు కూడా చల్లుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. దీన్ని ఎలా చేయాలి అంటే మనము దీనికి నేను ఒక త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకున్నాను అండి. నెయ్యితో చేస్తున్నాను. ఒకవేళ మీరు కావాలంటే ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. తర్వాత జీలకర్ర ఆవాలు వేసేసుకోండి. ఆయిల్లో మంచిగా జీలకర్ర ఆవాలు వేగాక మినపప్పు వేస్తున్నాను అండి. ఒకవేళ నేను పొట్టు మినపప్పు వేస్తున్నాను, మీ దగ్గర నార్మల్ మినపప్పు ఉన్నా వేసుకోవచ్చు. తర్వాత శనగపప్పు, పల్లీలు వీటన్నిటిని మంచిగా వేయించుకోవాలి. తర్వాత జీడిపప్పు కూడా వేస్తున్నాను అండి. వీటిని దోరగా వేయించుకోండి, ఎక్కువ మాడకుండా సిమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. ఇవి పప్పులు ఎంత మంచిగా వేగితే మనకి దద్దోజనం అనేది అంత మంచిగా టేస్టీగా ఉంటుంది. దద్దోజనంలో ఇలాగా మనం తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటేనే రుచిగా ఉంటాయండి. తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి, తినేటప్పుడు చాలా బాగుంటుంది. తర్వాత ఎండుమిర్చి ఒక రెండు వేసాను. తర్వాత కిస్మిస్, కిస్మిస్ కూడా బాగుంటాయండి, తినేటప్పుడు తీయ తీయగా బాగుంటుంది. అలాగే దానిమ్మ గింజలు కూడా వేసుకుంటాం కదా, అవి కూడా చాలా బాగుంటాయి. దానిమ్మ గింజలు మనం లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా వేయించుకోండి, సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడు మనకి పప్పులు అన్నీ మంచిగా దోరగా వేగుతాయి, క్రిస్పీగా ఉంటాయి. తర్వాత ఇంగువ వేస్తున్నా అండి. ఇంగువ కూడా చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది దద్దోజనానికి. ఇంగువ అనేది మనం రెగ్యులర్గా వంటలలో, పప్పులో, చా చారు, సాంబారు వీటిలలో రెగ్యులర్గా ఇంగువ వాడటం వల్ల హెల్త్ కూడా చాలా మంచిదండి. తర్వాత కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర తరుగు చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత మనము అన్నంని ఉడికించుకొని చల్లార్చుకోండి బాగా. వేడి వేడి అన్నంలో వేయకండి పెరుగుని. ఇలాగ చల్లార్చుకున్న తర్వాత మంచి గట్టిగా ఉన్న పెరుగును వేసుకోవాలి ఇందులోకి. పెరుగు అనేది పుల్లగా లేకుండా చూసుకోండి, కమ్మగా ఉంటేనే దద్దోజనం అనేది చాలా బాగుంటుంది. ఇలాగ వేసేసుకొని మంచి కలిపేసుకోండి. తర్వాత ముందుగా మనము చేసి పెట్టుకున్న తాలింపు అంతా ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి మంచిగా అంతా కలిపేసుకోండి. మనం ఇప్పుడు దానిమ్మ గింజలు ఎప్పుడు చల్లుకోవాలంటే లాస్ట్లో చల్లుకోవాలి. ఈ మొత్తం కలుపుకున్న తర్వాత సరిపడినంత సాల్ట్ వేసుకొని చూసుకొని వేసుకోండి. సాల్ట్ ఎక్కువైనా మనం తినలేమండి, కాబట్టి సాల్ట్ సరిపడంత వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనము దానిమ్మ గింజలు చల్లుకోవాలి. దానిమ్మ గింజలు చాలా రుచినిస్తాయండి దద్దోజనానికి. దీంట్లో కొంతమంది గ్రేప్స్ కూడా వేస్తారు. గ్రేప్స్ వేయటం వల్ల పుల్లగా అనిపిస్తాయి. గ్రేప్స్ వేయకుండా ఇలాగ ఓన్లీ దానిమ్మ గింజలు ఇలాగ మనం ఇలాంటి ప అన్ని పల్లీలు ఇవన్నీ వేసాం కదండి, మినపప్పు ఇవన్నీ వేసుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది. గ్రేప్స్ వేయటం వల్ల పుల్లగా అనిపిస్తుంది. ఇలాగనే మనము సర్వ్ చేసుకుంటే చాలా బాగా రుచిగా ఉంటుందండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. మనం భగవంతునికి నైవేద్యం పెట్టేసి మనం స్వీకరిస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు దా మనకి అన్ని వ్రతాలు వస్తున్నాయి కదండి, వరలక్ష్మి వ్రతము, శ్రావణ మాసంలో ఇలాంటి ఒక ఐటెం మనము భగవంతునికి నైవేద్యం పెట్టవచ్చు. మీకు నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Please support my channel. Bye bye.